ఏలూరు జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇప్పుడు గూటాల మెయిన్ రోడ్డులో మనం ఉన్న డ్రైన్ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, అక్కడ చుట్టుపక్కల వారు ఏ విధంగా బాధపడుతున్నారు నీళ్ళు వెళ్ళక అనే విషయాన్ని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలను అడిగైతే మనం తెలుసుకుందాము. ఎప్పటి నుంచి ఈ పరిస్థితులు ఉన్నాయి, ఈ డ్రైన్ వ్యవస్థ గురించి ఎంతమందికి చెప్పారు, మరి చెప్పినా వాళ్ళు ఏం పట్టించుకోలేదంటారా?
అసలు పట్టించుకోలేదండి. మే నెల కానించి వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడిన కానించి కూడా ఇది మునిగిపోతుంది. మునిగిపోయినా అందరికీ చెప్తున్నాను, డైలీ రోజు రోజునే నేను చెప్తున్నానండి.
ఎవరెవరికి చెప్పారు?
పంచాయతీ వాళ్ళకి, ప్రెసిడెంట్కి చెప్పాను, మా వైస్ ప్రెసిడెంట్కి చెప్పాం, ఇంకా ఆ పక్కన ఉన్న కొంతమంది ఉన్నారు, వాళ్ళకి చెప్పాం. వాళ్ళు చెప్తే వింటారని వాళ్ళకి చెప్పాం. పంచాయతీ కూడా చెప్పామండి. పంచాయతీ వాటర్ ట్యాంక్ నీ వాటర్ వదులుతాడు, ఆడు కూడా ఎన్నోసార్లు చెప్పాను, అది తవ్వింతాను తవ్వింతాను అంటున్నాడు కానీ తవ్వించలేదు.
అయితే ఒకళ్ళకి కాదు, ఇద్దరికి కాదు, పంచాయతీలో సిబ్బందులతో సహా అధికారులతో సహా అందరికీ కూడా చెప్పినప్పటికీ కూడా ఏమవుతుందిలే, చూద్దాంలే చేద్దాంలే అనే పరిస్థితులు అయితే కనుక ఇక్కడ గూటాల పంచాయతీ సిబ్బంది ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉన్నది. మరి ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక పక్కనే ఇల్లు మీది ఎలా ఉన్నది?
అవునండి, మొత్తం మా ఇల్లు లోనకి డ్రైనేజ్ చూడండి ఒకసారి, వాటర్ కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుంది.
అది కూడా ఫోటో తీయాల.
మేము చాలా సార్లు చెప్పామండి, పంచాయతీ సిబ్బంది చెప్పాం, అందరికీ చెప్పాం. పెద్ద ఆయన చెప్తే ఆయన ప్రెసిడెంట్ గారికి వాళ్ళందరికీ చెప్పారు. అయినా సరే వాళ్ళు తీంతాం తీంతాం అన్నారు కానీ ఎవరు తీంతలేదు. మేము చాలాసార్లు ఆల్రెడీ మన ఈఓ గారిని కూడా తీసుకొచ్చి చూపించాం, లోన్ చూశారు, ఇవన్నీ మొన్న తీంతానని చెప్పారు కానీ తీంతలేదు. 4 నెలల నుంచి గడుపుతున్నారు అలా తీస్తాను తీస్తానని చెప్పి, కానీ అసలు దాన్ని పట్టించుకునే నాదులు లేరండి.
ఇది ఇక్కడ ఉన్న
ఇదిగోండి డ్రైనేజీ వాటర్ మొత్తం అంతా ఇంట్లో లోనకి వచ్చేస్తుందండి. ఇదేమో తీసి నాదులు లేరు, ఏమీ లేరు. కానీ మాకు ఈ నీరు వల్ల, ఇలా చెడు వాటర్ వల్ల పిల్లలకి జ్వరాలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ సిబ్బంది మట్టుకు ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇవన్నీ మాకు డ్రైనేజీ శుభ్రం చేసి ఈ వాటర్ అంతా వెళ్ళేలాగా సిబ్బంది మరియు నాయకులు అందరూ కలిపి మాకు సహకారం అందించాలని కోరుతున్నాం. అలాగే మాకు వాటర్ చూడండి, వాటర్ పట్టుకుంటా కూడా నీళ్ళు పట్టుకుంటా కూడా లేదు. ఇక్కడే ఉందండి పైపు, నీళ్ళు పట్టుకుంటా కూడా నీళ్ళు పట్టుకునే స్థితి లేదు. ఇక్కడే ఉందండి మా పైపు, నీళ్ళు పట్టుకుంటా లేదు. ఇక్కడ మోకాళ్ళ లోతు లోనకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ చిన్నపాటి వర్షానికే మాకు ఎక్కువగా వాన లోనకి వచ్చింది. పెద్ద వర్షాలు కురిస్తే ఇంక పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడే పట్టించుకుంటారు, అప్పుడు ఇంకేం పట్టించుకుంటారో తెలియదండి మాకు. దాన్ని బట్టి మీరే అన్నీ చూసి మాకు ఈ సహకారం అందించవలసిందిగా కోరుచున్నాం.
ముగ్గురు కూడా ఇలా నట్టుకుంటారని
ఇచ్చారు కదా.
అది
వచ్చాడు మన ఇద్దరు.
మా ఇద్దరు.
రేయ్, వెళ్ళిపో. వెళ్ళండి.